Hi friends, welcome to my channel finding temples history. మనమైతే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం. హైదరాబాద్ నుంచి మనం ఒక గుడికి అయితే వెళ్తున్నాం. హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ఒక గుడి దగ్గరికి. ఈ గుడి వచ్చేసరికి మనకి లక్ష్మీ నరసింహస్వామి గుడి అనమాట. అక్కడే మనకు ఒక శివుడి గుడి అయితే ఉంది. మనకి అక్కడే ఈ రెండు గుళ్ళతో పాటు పద్మనాభ స్వామి గుడి కూడా ఉంది. మనమైతే ఇప్పుడు ఎల్బీ నగర్ దగ్గర నుంచి రాగన్నగూడ, రాగన్నగూడ దగ్గర నుంచి సర్వీస్ రోడ్డు దగ్గరికి అయితే వచ్చాం. మనం ఇప్పుడున్నది ఆ సర్వీస్ రోడ్లోనే. మనం ఇక్కడ నుంచి అయితే ఆ గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. మీకు ఆ గుడి అది ఎక్కడుంది, ఎట్లా వెళ్ళాలనేది కూడా చెప్తాను. మనకి అక్కడే అంటే మనం ఇప్పుడు వెళ్తున్న ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర నుంచి జస్ట్ ఒక 22 కిలోమీటర్స్ దూరంలో మనకి ఆవంచ అనే గ్రామం అయితే ఉంది. మనకు అక్కడ దేశంలోనే ఎక్కడా లేని అతిపెద్ద వినాయకుడి విగ్రహం అయితే మనకు అక్కడ ఉంటుంది. ఏకశిలా విగ్రహం. దాదాపు ఆ వినాయకుడి విగ్రహం ఒక 30 అడుగుల దాకా అయితే ఉంటుంది. దేశంలోనే అతిపెద్ద వినాయకుడి విగ్రహం మనకు అక్కడైతే ఉంది. మీరు అది కూడా చూసుకోవచ్చు. మనకి ఇక్కడెక్కడే జస్ట్ ఒక 30 కిలోమీటర్స్ లోపే ఇక్కడ అయితే చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే మీకు ఇప్పుడు ఈ రెండు గుళ్ళు అయితే చూపిస్తాను. ఆల్రెడీ మన దేశంలోనే అతిపెద్ద వినాయకుడి విగ్రహం వీడియో అది తీసి మన ఛానల్ అయితే పెట్టాను. మీకు దానికి సంబంధించిన లింక్ అది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీరు ఒకసారి చూడండి ఆ గుడి అది ఎట్లా ఉంటుందో. అలాగే మనకి ఇక్కడ చుట్టుపక్కల కూడా చాలా గుళ్ళు అయితే ఉన్నాయి, ఒక 30 కిలోమీటర్స్ లోపు. ప్రజెంట్ మీకు ఇప్పుడైతే ఈ రెండు గుళ్ళు అయితే చూపిస్తాను. మనం ఈ గుళ్ళ దగ్గరికి వెళ్ళే లోపు మీకు పక్కన స్క్రీన్ మీద ఒక మ్యాప్లా చూపిస్తున్నా చూసారా? ఇవన్నీ మనం వెళ్ళాలనుకున్న టెంపుల్స్ అనమాట. నేను ఇవన్నీ ఇలా మార్క్ చేసుకుని పెట్టుకున్నా. మనకి టెంపుల్స్ కౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు నా దగ్గర 1100 టెంపుల్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ ఏదైనా కొత్త టెంపుల్ కనిపించినప్పుడు నేను యాడ్ చేస్తూ ఉంటాను. సో మనకి కౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇప్పటిదాకా మనం అయితే 58 టెంపుల్స్ అయితే కంప్లీట్ చేసేసాం. ఇది మనకి 59వ టెంపుల్. ఇది మనకి 59వ గుడి. అసలు నా దగ్గర ఈ డేటా నేను అసలు ఇవన్నీ ఎప్పుడో తీశాను. నా హార్డ్ డిస్క్ అది కొంచెం రిపేర్ ఉండి అది చేయించుకొని దాంట్లో ఉన్న డేటా మొత్తం తీసుకొని ఇప్పుడు ఎడిట్ చేస్తున్నా. ఆ ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి నాకైతే ఈ టైం అయితే అవుతుంది. అందుకే కొంచెం లేట్ అయితే అవుతుంది. మనకి ఇక్కడున్న ఈ నరసింహస్వామి గుడి కొండ పైన అయితే ఉంటుంది. కొండ కింద ఊర్లో ఏంటంటే మనకి శివుడి విగ్రహం, అలాగే అక్కడే మనకి పక్కనే పద్మనాభస్వామి గుడి కూడా ఉంది. మనం ఇప్పుడు వెళ్ళే ఈ నరసింహస్వామి గుడి హైదరాబాద్ నుంచి అయితే కనుక 80 కిలోమీటర్లు ఉంది. అదే మా ఊరు నుంచి అయితే ఏకంగా 300 కిలోమీటర్లు ఉంది. నేను ఇప్పుడైతే 300 కిలోమీటర్ల నుంచి వచ్చి వీడియో అయితే తీస్తున్నా. మనం ఇప్పుడు వెళుతున్న ఈ నరసింహస్వామి గుడి ఒకప్పుడు ఎట్లా ఉండేదంటే, అంటే ఒక గుహలాగా ఉండేది. ఆ గుహలో కూడా మనిషి నుంచోడానికి, కనీసం కూర్చోవడానికి కూడా ఉండేది కాదనమాట. పడుకొని అలా లోపల పాక్కుంటూ వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోవాలి. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఆలయం అది మంచిగా రీమోడలింగ్ చేసి మంచిగా అయితే కట్టారు. ఇప్పుడు మనకి ఆ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడానికి, కూర్చోవడానికి మంచి ప్లేస్ అయితే ఉంది. మనకు ఆ కొండ మీద కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ అడవే ఉంటుంది మనకి, అంటే చుట్టూ చెట్ల మధ్య చాలా ప్రశాంతంగా ఉంటుంది మనకు ఆ గుడి కూడా. మీకు అక్కడ దూరంగా కనబడుతుంది చూసారా, అదే గుడి. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది ఆ గుడి దగ్గరికే. మనకి మెట్ల మార్గం ఉంది, ఘాట్ రోడ్ కూడా ఉంది. మన ఈ రెండిట్లో దేని ద్వారా మనం కొండపైకి అయితే వెళ్ళొచ్చు.
మనమైతే ఇప్పుడు ఆల్మోస్ట్ గుడి దగ్గర కూడా వచ్చేసాం. మీకు ఇక్కడ ఆర్చ్ కనబడుతుంది చూసారా, అదే మనకి గుడికి ఎంట్రన్స్, ఘాట్ రోడ్ ద్వారా వెళ్ళేది. మనం ఇదే రోడ్డు స్ట్రైట్గా వెళ్తే మనకు ఒక ఊరు వస్తుంది. అక్కడి నుంచి మనం అయితే అవంచాకి వెళ్ళాలి. అక్కడే మనకి మీకు ఇందాక చెప్పిన వినాయకుడి విగ్రహం కూడా ఉంది పెద్దది. మనమైతే ఇప్పుడు ఘాట్ రోడ్ ద్వారా కొండపైకి అయితే వెళ్తున్నాం. మనమైతే ఇప్పుడు ఈ గుడి దగ్గరికి వచ్చేసరికి టైం మేబీ 3, 3:30 అట్లా అయి ఉంటుందేమో. జనాలు అయితే ఎవరు ఉండరు, ఎందుకంటే గుడి అది క్లోజ్ చేసి ఉంటుంది కాబట్టి. చూస్తా, మీకైతే స్వామివారిని చూపించడానికి అయితే ట్రై చేస్తాను గుడి అది తీసి ఉంటే. మనమైతే ఇప్పుడు గుడి దగ్గర కూడా వచ్చేసాం. మీకు ఒకసారి బండి అయితే పక్కన పెట్టి మీకు గుడి అది ఎట్లా ఉందో చూపిస్తాను. మనకి ఇక్కడ ఉన్న ఈ గుడి చూడండి, చుట్టూ పొలాలు ఉంటాయి, అలాగే ఇక్కడే కొండలు కూడా ఉంటాయి. వీటి మధ్య మనకి ఈ గుడి అయితే ఉంటుంది. గుడి కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. మనకిక్కడే స్వామివారికి ఎదురుగా బయట ఒక పెద్ద బండరాయి అయితే ఉంటుంది. వాటి మీద మనకి కొన్ని శిల్పాలు అయితే చెక్కున్నాయి. అవేంటంటే ఒకటి ఆంజనేయ స్వామి, ఇంకొకళ్ళేమో గరుత్మంతుడు. మనమైతే ఇప్పుడు గుడి మనకి ఇది రీసెంట్గా కట్టిన గుడి, ఎంత బాగా కట్టారో చూడండి. గుడి కూడా చూడడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడిప్పుడే జనాలు అయితే వస్తున్నారు. మీకు ఒకసారి గుడి చుట్టూ ఎట్లా ఉందో చూపిస్తాను. మనమైతే ఇప్పుడు గుడికి ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మీరు కావాలంటే లోపల కూడా స్వామివారికి ప్రదక్షిణ చేయొచ్చు. అలాగే బయట నుంచి గుడి మొత్తాన్ని కూడా ఇలా ప్రదక్షిణ అయితే చేయొచ్చు అనమాట. బయట ఏంటంటే మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, చుట్టూ ప్లేసెస్ అవి చూసుకుంటా చేసుకోవచ్చు. అట్లానే మనకి ఈ గుడి రీసెంట్గా అయితే కట్టారు. అంతకుముందు పాత గుడి ఒకటైతే ఉంది, అది కూడా మీకు ఒకసారి పక్కన స్క్రీన్ మీద ఒకసారి చూపిస్తాను. అంతకుముందు ఆ గుడి అంత చిన్నగా ఉండేదనమాట. తర్వాత ఇక్కడ ఊరు వాళ్ళంతా కలిసి ఇక్కడ మంచి గుడినైతే కట్టారు. అంటే అందరూ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకునేటట్టు వీలుగా ఎటువంటి ఇబ్బంది పడకుండా కొంచెం ఈ ఊరు వాళ్ళంతా కలిసి అయితే ఈ స్వామివారి గుడి అద్భుతంగా అయితే కట్టారు. మనకి ఘాట్ రోడ్ కాకుండా మెట్లెక్కి కూడా ఈ గుడి దగ్గరికి అయితే రావచ్చు. అలా వస్తే మనం ఈ రూట్ నుంచి మనం పైకి అయితే వస్తాం. ఇక్కడ ఈ స్వామివారి గుడికి దూరంగా ఒక చెరువు కూడా అయితే ఉంది. అక్కడే మనకి ఒక శివుడి గుడి, అలాగే పద్మనాభ స్వామి గుడి కూడా ఉంది. అది కూడా మీకు చూపిస్తాను ఈ గుడి అది కంప్లీట్ అయిపోయాక.
మనం ఇప్పటిదాకా గుడి బయట ఎట్లా ఉందో చూసామో, ఇప్పుడు గుడి లోపలికైతే వెళ్దాం. గుడి లోపల మీకు ఎట్లా ఉందో ఒకసారి చూపిస్తాను. మనకి ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఏ ఊరిలో ఉందంటే తెలంగాణలోని వెలజల అనే గ్రామంలో అయితే ఉంది. ఇది మనకి రంగారెడ్డి జిల్లా కింద అయితే వస్తుందన్నమాట ఈ ఊరు. మనకి ఇక్కడ ఈ గుడిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిసిన స్వామి అనమాట. మనకి ఇక్కడ గుడిలో ఉన్న స్వామిని వేదాద్రి నరసింహస్వామి అని పిలుస్తారు. ఒకప్పుడు మనకి ఈ గుడిలో ప్రదక్షిణ చేయడానికి కూడా వీలుండేది కాదు. ఇప్పుడు ఏంటంటే చుట్టూ ఒక పెద్ద గుడిలా అయితే కట్టి ప్రదక్షిణకైతే వీలుగా ఉండేటట్టుగా అయితే చేశారు. అంతకు ముందు గుడి లోపలికి వెళ్ళేందుకు కూడా దారి ఉండేది కాదు. పడుకొని పాకుంటూ స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళాల్సి వచ్చేది. మీకు పక్కన ఫొటోస్ ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇదేమో పాత ఫోటో అనమాట. ఒకప్పుడు మనకి లక్ష్మీ నరసింహస్వామి గుడి ఇట్లా అయితే ఉండేది. తర్వాత దాన్ని మొత్తం బాగు చేసేసి రీమోడలింగ్ చేసి ఇప్పుడు ఇలా అయితే కట్టారు. మనకి ఇక్కడ ఇంకా లోపల కనుక చూసుకుంటే మనకి స్వామివారికి సంబంధించిన అవతారాలు అయితే ఉన్నాయి కదా. జ్వాలా నరసింహస్వామి అని, యోగానంద నరసింహస్వామి అని, అలా వాటి పేర్లతో మనకి ఇక్కడైతే స్వామివారి విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారు. అలాగే మనకి ఇక్కడే లోపలే మనకి పెద్ద పద్మనాభ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. ఇది ఒకసారి చూడండి ఎంత పెద్దగా ఎంత బాగుంటుందో. మనకేమో బయట ఆదిశంకరుల విగ్రహం అయితే ఉంది. ఇలా మనకి గుడి చుట్టూ కూడా చిన్న చిన్న విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారు. ఒకవేళ మీరు హైదరాబాద్ దగ్గర నుంచి గుడి దగ్గరికి రావాలనుకుంటే దాదాపు 80 కిలోమీటర్లు అయితే ఉంటుంది. జస్ట్ ఒక 2 అవర్స్ జర్నీ పడుతుంది అంతే. వీటితో పాటు మనకి ఇక్కడే శివుడి గుడి ఉంది, పద్మనాభ స్వామి గుడి కూడా ఉంది. మనమైతే ఇప్పటిదాకా బయట ఎట్లా ఉంటుందో చూసాం, అలాగే లోపల ఎట్లా ఉంటుందో కూడా చూసాం. మనమైతే ఇప్పుడు స్వామివారిని అయితే చూద్దాం. మీకు అక్కడ దూరంగా కనపడుతుంది చూసారా, ఆయనే లక్ష్మీ నరసింహస్వామి. మనకింత చిన్న గుహలో స్వామివారు అయితే ఉంటారు. ఈ పైన కనపడుతున్న లక్ష్మీ నరసింహస్వామి కూడా ఈ గుడిని కట్టేటప్పుడే డైరెక్ట్గా అయితే చెక్కారనమాట, తీసుకొచ్చి అతికించింది అయితే కాదు. మనమైతే ఇప్పుడు పైన లక్ష్మీ నరసింహస్వామి గుడి అంతా చూసుకున్నాం. మనమైతే ఇప్పుడు కిందకైతే వెళ్దాం. మన ఘాట్ రోడ్ ద్వారా కిందకు వచ్చాక మనకి కింద అయితే ఒక గుడి అయితే ఉంది. ఆ గుడి వచ్చేసరికి మనకి ఆంజనేయ స్వామి గుడి అనమాట. మీకు ఒకసారి ఈ ఆంజనేయ స్వామి గుడి కూడా చూపించేస్తాను. ఆ తర్వాత మన శివాలయం గుడి దగ్గరికి అయితే వెళ్దాం. మనకైతే ఇప్పుడే ఇదే ఊర్లో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడి చూపించడం కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే వచ్చే దారిలో ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, అది కూడా మీకైతే ఇప్పుడు చూపించాను. మనం అయితే ఇప్పుడు ఇదే ఊర్లో ఉన్న శివుడి గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఉన్న ఈ శివుడి గుడి చాలా పురాతనమైనది, అలాగే చాలా ఏళ్ళ నాటిది కూడా. మీకు ఒకసారి ఈ గుడి చుట్టూ ఎట్లా ఉందో చూపిస్తాను, మీకు తర్వాత స్వామివారు ఎట్లా ఉన్నారో కూడా చూపిస్తాను. మనకి ఈ గుడి చుట్టూ ఏంటంటే పెద్ద పెద్ద బండరాళ్ళు అయితే ఉన్నాయి. ఎందుకంటే మనకి ఈ గుడికి ముందు ఎదురుగానే ఒక పెద్ద కొండ అయితే ఉంది. అందుకని మనకి ఇక్కడ ఈ పెద్ద పెద్ద బండరాళ్ళు ఇవన్నీ అయితే ఉంటాయి. మనకి లక్ష్మీనరసింహస్వామి గుడి దగ్గర నుంచి ఈ గుడి కూడా పెద్ద దూరం అయితే ఉండదు, జస్ట్ ఒక 1 కిలోమీటర్ అట్లా అయితే ఉంటుంది. కానీ గుడి మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ ఈ స్తంభాలతో ఈ గుడి చూడండి అసలు ఎంత బాగుంటుందో.
మనకిక్కడ ఈ శివుడి గుడికి సంబంధించి ఎలాంటి ఆనవాళ్ళు అయితే లేవు. అంటే ఈ గుడి ఎప్పుడు కట్టారు, ఎవరు కట్టారు అలాంటివి ఏమీ కూడా శిలాపలకాలు లాంటి టైపు మనకి ఇక్కడ ఎక్కడ అయితే కనిపించవు. కానీ గుడి మాత్రం చూడడానికి చాలా ఏళ్ల క్రితం కట్టిన దానిలో అయితే ఉంది. మనకి ఇక్కడ ఈ స్తంభాలు చూస్తేనే తెలిసిపోతుంది. కానీ వీటికి ఏంటంటే కొంచెం నీట్గా కనిపించేందుకు రంగులు అవి అయితే వేశారు. నాకు ఇక్కడ వచ్చినందుకు దాదాపు ఒక 3 టెంపుల్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఒకటి అవంచాలో ఉన్న అతిపెద్ద వినాయకుడి విగ్రహం ఒకటైతే ఉంది, ఆ వీడియో కంప్లీట్ అయిపోయింది. అలాగే ఇక్కడ ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడి, అలాగే ఈ శివుడి గుడి, మొత్తం 3 టెంపుల్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి నాకైతే. మనమైతే ఇప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తున్నాం. మనం ఇప్పుడు గుడికి బ్యాక్ సైడ్ అయితే ఉన్నాం. ఈ గుడి మనకు ఉండేందుకు ఊర్లోనే ఉన్నా కానీ చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఎటువంటి గోల శబ్దం అలాంటివి ఏం లేకుండా. మనకి ఈ గుడిలో మొత్తం 2 నంది విగ్రహాలు అయితే ఉంటాయి. ఒకటేమో పాతది, ఇక్కడ విరిగిపోయి ఉంది చూసారా ఇది. ఇంకొకటేమో కొత్తది, మీకు ఇందాక చూపించాను కదా అదొకటి. మనకి మొత్తం ఇక్కడ 2 నంది విగ్రహాలు అయితే ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ పక్కనే చిన్న వినాయకుడి విగ్రహం లాంటిది అయితే ఒకటి ఉంటుంది. మీకు ఇప్పటిదాకా ఈ గుడి బయట ఏవేవి ఉన్నాయో అలాగే ఏవేవి శిల్పాలు ఉన్నాయో అవన్నీ మీకు ఇప్పుడైతే చూపించాను. మనమైతే ఇప్పుడు ఫైనల్గా స్వామివారిని అయితే చూద్దాం. అలాగే మనకి ఇక్కడితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం ఇంకొక వీడియోతో అయితే కలుద్దాం. సో ఫైనల్గా స్వామివారిని చూసి దండం పెట్టుకోండి.